Hi friends, how are you friends? మీరందరూ బాగున్నారా? మేము బాగున్నాం. మీరందరూ బాగుండాలని, అందులో నేను ఉండాలని కోరుకుంటూ ఇవాళ వీడియో అనమాట. మొన్న వీడియో అప్లోడ్ చేశాను కదండి, సరస్వతీదేవి వీడియో. ఈ సరస్వతీదేవి అమ్మవారికి హారతి ఇచ్చేది అనమాట. ఇక్కడ వీడియో హారతి ఎంత బాగా ఇస్తున్నారంటే అంత బాగా ఇస్తున్నారండి. ఏకహారతి, ద్విహారతి, త్రిహారతి, పంచహారతి, ముత్యాల హారతి, ఇట్లా హారతులన్నీ చాలా చక్కగా ఇస్తున్నారండి. ఈ హారతి ఇవ్వడం నేను ఈ సంవత్సరమేనండి ఫస్ట్ టైం చూడడం అనమాట. ఇంతకుముందు దసరా నవరాత్రులకు పోతున్నాను కానీ అమ్మవారిని దర్శనం చేసుకొని మళ్ళీ ఇంటికి రిటర్న్ వచ్చేదాన్ని. ఈడ సాయిబాబా టెంపుల్లో నైట్ అనమాట 8:30 9 ఆ టయానికి మాకు షాప్ దగ్గర ఉంది కాబట్టి అక్కడ దర్శనానికి లాస్ట్ అనమాట సాయిబాబా గుడికి వెళ్తానండి. శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారు ఉన్నారు కదా, ఇక్కడ హారతి టయానికల్లా వెళ్తాము. హారతి ఎంత బాగా ఇస్తున్నారంటే అంత బాగా ఇస్తున్నారండి. ఇట్లాంటి హారతి అంతా అయిపోయిన తర్వాత మళ్ళీ మంగళహారతి పాట పాడతారండి. మంగళహారతి పాట అయిపోయిన తర్వాత మళ్ళీ కర్పూర హారతి ఇస్తారండి. ఇట్లా ఈ హారతులన్నీ చూసుకొని ఇంకా ఇంటికి వచ్చేదాన్ని నైట్ 9కి. ఈ సంవత్సరమేనండి చూడ్డము. తర్వాత జమ్మలమడుగులో ఉండబట్టి 15 ఏళ్ళు అవుతుందండి. కానీ నేను చౌడేశ్వరి దేవి అమ్మవారి గుడికి దసరా నవరాత్రులలో వెళ్ళలేదండి, మామూలు టైంలలో వెళ్ళాను. ఈ సంవత్సరమేనండి శ్రీ చౌడేశ్వరి దేవి అమ్మవారి టెంపుల్కు వెళ్ళడం అనమాట. ఈ 10 రోజులు చాలా చక్కగా ఉందండి అమ్మవారు. చూస్తుంటే చూడాలనిపించేంత చక్కగా ఉంది, లేసి వచ్చినట్లుంది అమ్మవారు, శ్రీ చౌడేశ్వరి దేవి అమ్మవారు. ఈ సంవత్సరమేనండి చూసింది, భలే చక్కగా చూశానండి. అదే అమ్మవారు మనకు ఎప్పుడు దర్శనం ఇస్తుందో అప్పుడే దర్శనం చేసుకోవాలండి మనము. నేను ఇన్ని సంవత్సరాల నుంచి ఉన్నాను కానీ వెళ్ళలేదు, దర్శనం చేసుకోలేదు. మామూలు టైంలో వెళ్ళాను కానీ ఇట్లా నవరాత్రుల టైంలో వెళ్ళలేదు. ఈ సంవత్సరం నాకు కుదిరిందండి వెళ్ళడానికి. అందుకే ఈ సంవత్సరం 10 రోజులు గుళ్ళకు దర్శనం తిరుగుతూనే ఉన్నానండి దర్శనానికి, అమ్మవారి దర్శనార్థము. ప్రతి సంవత్సరము ఇంతకుముందు అక్కడ బజార్లో మార్కెట్ వీధిలో ఉన్నప్పుడు గంగమ్మ టెంపులు, అమ్మవారిశాల, అంబాభవాని, ఆంజనేయ స్వామి, పెద్దమ్మ ఆ గుళ్ళు మాత్రమే తిరిగి ఇంటికి వెళ్ళేదాన్ని. కానీ చౌడేశ్వరి దేవి గుడికి దూరం అని వెళ్ళలేకపోయానండి. ఈ సంవత్సరం వేరే ఆమె తోడుందనమాట, ఆమెతో పాటు వెళ్ళాను. అందుకు ఈ సంవత్సరం నాకు అమ్మవారి దర్శన భాగ్యం కలిగింది. ఈ విధంగా ఈ సంవత్సరము ఈ దర్శన భాగ్యం చేసుకున్నాను. తర్వాత సాయిబాబా టెంపుల్లో శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారి హారతి కూడా చూస్తున్నానండి. తర్వాత ఈ సంవత్సరమే మళ్ళీ అదే మహిషాసురమర్దిని అమ్మవారి ఉన్నారు, అలంకరణ చేశారు కదా, ఆ రోజు దున్నపోతు నరుకుతానండి. దున్నపోతు అంటే రియల్ దున్నపోతు కాదు, ఇది గోధుమ పిండితో తయారు చేసి చేస్తారు. కానీ ఇక్కడ పెద్ద గుమ్మడికాయ కట్ చేసి వాటిల్లో కుంకుమ నీళ్లు కలిపి మళ్ళీ గోధుమ పిండి వేసి అతికిస్తారండి. అది నరకటము కానీ చూశానండి. ఈ సంవత్సరము ఎప్పుడు చూడలేదు. పోయిన సంవత్సరం మళ్ళీ శమీ దర్శనం చూశానండి. ఈ సంవత్సరం కూడా ఉంది శమీ దర్శనం దసరా రోజు సాయంత్రం 4 గంటలకు. ఈ విధంగా మనకు అమ్మవారు ఎప్పుడు దర్శనం ఇస్తాదో అప్పుడే మనం దర్శనం చేసుకోవాలండి. మనం అనుకున్నప్పుడు కుదరదు. అమ్మవారు మనకు ఎప్పుడు అనుమతిస్తే అప్పుడే మనం దర్శనం చేసుకోవాలని అర్థమైందండి. తర్వాత ఇంటి దగ్గర ఉదయాన్నే అనమాట కల్లాపి జల్లేసి ముగ్గేసి రంగులు జల్లేశానండి. చిన్న ముగ్గైనా సింపుల్గా అయినా బాగా చక్కగా చూడముచ్చటగా ఉందండి ముగ్గు. ఎంత బాగుందో చూడండి. ఈ విధంగా కల్లాపి జల్లి ముగ్గేసుకొని ఇంకా అమ్మవారికి కుంకుమ పూజ చేద్దామని కుంకుమ పూజ చేస్తున్నానండి. ఉదయం సాయంత్రం 2 పూట్ల కుంకుమ పూజ చేస్తానండి. అమ్మవారికి ఈరోజు పన్నీరు కుంకుమలో పన్నీరు కలిపేసి కుంకుమ పూజ చేస్తున్నానండి. ఇంతకుముందు జవ్వాది పౌడర్ కలిపాను కదా, ఇప్పుడు పన్నీర్ అనమాట. ఇట్లా ఒక్కొక్క రోజు ఒక్కొక్క సుగంధ ద్రవ్యాలు కలుపుతూ అమ్మవారికి కుంకుమ పూజ చేస్తున్నానండి. ఇక్కడ శ్రీ సంతోషి మాత అమ్మవారికి అష్టోత్తర శతనామావళి చదువుకుంటూ కుంకుమ పూజ చేసేస్తున్నానండి. ఉదయము సాయంత్రము 2 పూట్ల చేస్తున్నానండి. ఉదయము సంతోషి మాత అష్టోత్తర శతనామావళి చదువుకున్నాను కదండి. తర్వాత సాయంత్రము ఆదిలక్ష్మి తల్లి అష్టోత్తర శతనామావళి చదువుకుంటూ పూజ చేసుకున్నానండి. అమ్మవారికి నైవేద్యంగా అరటి పండ్లు సమర్పించానన్నమాట. ఇది సాయంత్రం అన్నమాట. శ్రీ ఆదిలక్ష్మి అష్టోత్తర శతనామావళి బుక్ ఉందండి. అందరి అమ్మవారి నామాలు అష్టోత్తర శతనామాలు ఉన్నాయండి. ఇంకా మనకు ఏ అమ్మవారు కావాలంటే ఆ అమ్మవారి అష్టోత్తర శతనామావళి చదువుకుంటూ పూజ చేసేసుకోవచ్చండి. ఇక్కడ రవ్వ లడ్లు ప్రసాదంగా సమర్పించి అమ్మవారికి కుంకుమ పూజ చేసుకుంటున్నానండి శ్రీ ఆదిలక్ష్మి అమ్మవారికి. ఈ విధంగా ఉదయము సాయంత్రము 2 పూట్ల చేసేసుకుంటున్నానండి. తర్వాత ఇక్కడ సూర్యకాంతం పూలు సాయంత్రం మాత్రమే విచ్చుతాయండి, ఉదయానికల్లా వాడిపోతాయి. శివునికి ఇష్టమని మేము చిన్నప్పుడు చాలా పూలు కోసుకొని శివాలయానికి వెళ్ళి పూజ చేసుకునే వాళ్ళమండి. ఇక్కడ మహిషాసుర మర్దిని అండి, శ్రీ గంగమ్మదేవి టెంపుల్లో గంగాదేవి అన్నమాట. శ్రీ మహిషాసుర మర్దిని అలంకారం చేశారు. చాలా బాగుంది.